Hi viewers, welcome to Politikos Media Big Story. This is your Kavitha. పావురాలకు ఆహారం వేయడం, వాటిని పెంచుకోవడం చాలా మందికి ఇష్టం. హైదరాబాద్లో అయితే కొన్ని ఏరియాల్లో పావురాలు డైలీ ఇంటికి వస్తాయి. మనం ఏం పెట్టినా తింటాయి. పావురాలతో మంచి టైం పాస్ అవుతుంది. కానీ వీటి వల్ల మన ఆరోగ్యం పాడవుతుందని మీకు తెలుసా? సినీ నటి మీనా భర్త కూడా పావురాల వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ వల్లే చనిపోయారని మీరు వినే ఉంటారు కదా. అది నిజమేనా? అసలు పావురాలతో తలెత్తే సమస్యలేంటి, అవి ఎలా ఉంటాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలా మంది ఇళ్లల్లో ఇంటి పైకప్పు లేదా కిటికీలపై పావురాలు విశ్రాంతి తీసుకోవడమో, వచ్చి గుమిగూడి ఆడుకోవడమో, చల్లిన గింజలు తినడమో మనం నిత్యం చూస్తూనే ఉంటాం. మరికొంతమంది అయితే పావురాలను తమ ఇళ్లలో కూడా పెంచుకుంటూ ఉంటారు. అయితే పావురం రెట్టలు మనుషుల ఊపిరితిత్తులకు ప్రమాదకరమని, పక్షి రెట్టలో ఉండే ఫంగస్ వల్ల బర్డ్ ఫ్యాన్సియస్ లంగ్ అనే ఒక రకమైన హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ వంటి వ్యాధులు వస్తాయని, ఇది ఊపిరితిత్తులను పూర్తిగా దెబ్బతీస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. తాజాగా ఢిల్లీలో పావురాల వల్ల తీవ్ర అనారోగ్యం పాలైన బాలుడి ఉదంతం వెలుగు చూసింది. పావురాల ఈకలు వ్యర్థాలకు పదకొండేళ్ల బాలుడు తీవ్ర శ్వాసకోశ సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. తూర్పు ఢిల్లీకి చెందిన బాలుడు అకస్మాత్తుగా తీవ్రమైన దగ్గు, జలుబు లక్షణాలు కనిపించడంతో సర్ గంగారాం ఆసుపత్రికి తరలించారు. పావురం కారణంగా బాలుడికి హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ సోకినట్లు గుర్తించారు. అత్యవసర వైద్యం అందించాలని paediatric intensive care unit co director doctor Dhiren Gupta తెలిపారు. వైద్య పరీక్షల్లో ఊపిరితిత్తులు వాపుకు గురైనట్లు గుర్తించారు. ఊపిరితిత్తుల్లో మచ్చలు కూడా ఉన్నాయని, బాలుడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నట్లు గుప్తా తెలిపారు. ఈ పరిస్థితి పెద్దవారిలో ఎక్కువగా ఉంటుందని, పిల్లల్లో అసాధారణంగా సంభవిస్తుందని చెప్పారు. ఏటా లక్ష మందిలో రెండు నుండి నాలుగు కేసుల్లోనే ఇలాంటి అసాధారణ పరిస్థితులు ఎదురవుతాయని తెలిపారు. బాలుడికి స్టెరాయిడ్ చికిత్స అందించి ఆక్సిజన్ థెరపీ ద్వారా కృత్రిమ శ్వాస ఇచ్చినట్లు వెల్లడించారు. ట్యూబ్ ద్వారా నాసికా రంధ్రాల్లోకి ఆక్సిజన్ని శరీరంలోకి పంపించి ఊపిరితిత్తుల వాపును తగ్గించగలిగారు. తద్వారా బాలుడి శ్వాస సాధారణ స్థితికి చేరుకుంది. అతని ఆరోగ్య పరిస్థితి కుదుట పడటంతో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు.
పావురాలకు దూరంగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు. వాటిపై ఉండే ప్రమాదకర శిలీంధ్రాలు, ఈకలు, మలమూత్ర విసర్జనని తాకితే శ్వాస సంబంధిత వ్యాధులు వస్తాయని, తద్వారా ప్రాణాపాయం ఏర్పడే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఢిల్లీకి చెందిన పేరు చెప్పడానికి ఇష్టపడని ప్రముఖ పల్మోనాలజిస్ట్ పక్షి ప్రేమికులకు ఎక్కువగా ఊపిరితిత్తుల మార్పిడి అవసరం పడుతుంది అన్నారు. నగరాల్లో పావురాలు ఎక్కువగా ఉండే కాలనీలో ప్రజలకు ఊపిరితిత్తుల సమస్యలు అధికంగా ఉన్నాయని చెప్పారు. బాధితుల్లో ఊపిరి ఆడకపోవడం, తీవ్రమైన ఫైబ్రోసిస్ వంటి సమస్యలు తలెత్తుతాయని తెలిపారు. పక్షి రెట్టలో ఆస్పర్గిల్లిస్ వంటి శిలీంధ్రాలు ఉంటాయని, ఇది బలహీనమైన రోగనిరోధక శక్తి, ఏదైనా శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిని మరింత అనారోగ్యానికి గురి చేస్తుందని అన్నారు. పావురాలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో వాటి రెట్ట కారణంగా ఫంగస్ గాలిలో వ్యాపిస్తుందని, అక్కడ గాలి పీల్చిన ప్రజల్లో హిస్టోప్లాస్మోసిస్ కు కారణమవుతుందని వెల్లడించారు. ఇది మధ్యంతర ఊపిరితిత్తుల వ్యాధి పల్మనరీ ఫైబ్రోసిస్ కు దారితీస్తుంది. హిస్టోప్లాస్మోసిస్ అనేది పక్షి రెట్టలలో కనిపించే ఒక ఇన్ఫెక్షన్ అని, ఇది ఫంగస్ బీజాంశాలలో శ్వాస తీసుకోవడం వల్ల వస్తుందని చెప్పారు. కాగా ఇలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉండడానికి ఇంటి దగ్గర పావురాలు గూళ్లు పెట్టకుండా చూసుకోవాలని, పావురాలు లోపలికి రాకుండా కిటికీలు, తలుపులను కవర్ చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఇంటి చుట్టుపక్కల పావురాలు ఎక్కువగా ఉంటే తప్పకుండా మాస్క్ వాడాలని, ఈ క్రమంలో ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలని నిపుణులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.